ఆంధ్ర న్యూస్ కు స్వాగతం. నా పేరు లిఖిత.
రాష్ట్రానికి అతి పెద్ద తుపాను ప్రమాదం పొంచి ఉన్న నేపథ్యంలో లోక కళ్యాణార్థం పిఠాపురంలోని శ్రీరామ దత్త సాయి పీఠంలో అతివృష్టి నివారణ యజ్ఞం మంగళవారం ఉదయం ఘనంగా ప్రారంభమైంది. ఈ యాగం అక్టోబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు మంగళవారం ఉదయం నుండి అక్టోబర్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు బుధవారం వరకు నిర్విరామంగా కొనసాగుతుందని పీఠం నిర్వాహకులు సత్యనారాయణ దత్త తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, తుపాను వల్ల రాష్ట్ర ప్రజలకు ఎటువంటి ప్రాణనష్టం, ఆస్తి నష్టం జరగకుండా ఉండాలని, ప్రకృతి శాంతించాలని కోరుతూ ఈ ప్రత్యేక యాగాన్ని నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు.
కృతవసతీనాం బ్రాహ్మణాది చాతుర్వర్ణానాం తదితర వర్ణానాం చ వ్యాధిచోర అతివృష్టి అనామక సర్వవిధ దుర్దోష నివృత్తి ద్వారా ఆనుకూల్యతా ఫలసిద్ధ్యర్థం ఆగామి సూచిత అతివృష్టి నివారణ ద్వారా సంపూర్ణ ఆనుకూల్యతా సిద్ధ్యర్థం సర్వజనానాం క్షేమస్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య మహదైశ్వర్యాభివృద్ధ్యర్థం అస్మిన్ పీఠికాపుర మహాక్షేత్రే శ్రీరామదత్తసాయి పీఠస్థిత పీఠే అన్యోన్య సహాయేన వేద పండిత సహాయేన యథాశక్తి అతివృష్టి నివారణ సముద్రం గచ్చ స్వాహ ఇది మంత్రేణ యథాశక్తి యజ్ఞ ఆరంభ సమయే అన్యోన్య సహాయేన యథా యథాశక్తి యజ్ఞారంభపూర్వక తత్తదు మంత్రదేవత హవన సమ మంత్ర హవన సమయే అగ్ని.